మేడం నమస్కారం మేడం.
చెప్పమ్మా.
తీసుకోండి మేడం.
అయ్యో, ఇలాంటివంతా వద్దంటే కూడా తెస్తారు, పర్వాలేదులేమ్మా. ఆ, ఇట్లాంటివి నాకు నచ్చవమ్మా. సర్లే అమ్మా, ఎందుకు చిన్నపిల్లకాయలు. బాగా చదువుకోమ్మా.
Thanks madam.
ఒక్క నిమిషం ఇలాగే ఉండమ్మా, చెప్తాను. Look, all your western people should learn this. వచ్చి పదేళ్ళైందమ్మా, ఈ టచ్ కోసం పరితపించిపోతున్నానమ్మా.
నా దగ్గర అంతా నేర్చుకోవాలి, పెద్ద పెద్ద గాయని గాయకులు అవ్వాలి. సంగీతం అంటే ఏమనుకున్నావు, పెద్ద పెద్ద కొండలు కూడా కరిగిపోతాయి సంగీతం అంటే. నేను నేర్పించిన వాళ్ళే ఇప్పుడు సినిమాల్లో కూడా పాడుతున్నారు.
పోలా అదిరిపోలా.
ఇంకా మీ అమ్మ బతిలాడిందని నీకు సంగీతం నేర్పిద్దామని అనుకున్నా నేను, లేదంటే నేర్పించున్నాం. నాకంత బిజీ షెడ్యూల్ నేను.
దాచాం కుప్పలు కుప్పలుగా.
సరే, నీకు సంగీతం ఎందుకు నేర్చుకోవాలనిపిస్తుంది?
సంగీతం అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అంటే మీరు బాగా చెప్తారంట.
నా గురించి అంతా తెలుసు, కానీ ఎవరైనా పొగిడితే నాకు అంత ఇష్టం ఉండదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
సరే, సంగీతంలో ఏవైనా ఒక గమకం అలాంటిది ఏమైనా వచ్చా?
వచ్చాను మేడం.
ఒకసారి చెప్పండి.
సా పా సా పా సా.
ఆ చాలు చాలు అమ్మా, చాలు, అంతంటే ఎక్కువ లేదు. నెక్స్ట్ వచ్చి నిన్ను నీకు గమకాలు అలాంటివంతా తెలుసా? కొంత సారీగామా
వచ్చు మేడం, తెలుసు మేడం.
ఒకసారి చెప్పండి.
స రే గా మా ప ద ని ని.
ఆ చాలు చాలు చాలమ్మా, చాలు
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా.
చాలు. దాంట్లో నీ అనేది తక్కువ పలకాల, నీ అనాల, నీ అంటారు. అక్కడ అక్కడ కొంచెం కొంచెం ఇబ్బంది పడుతున్నావు. నేను ఒకటి అడగతాను చెప్పాలి. స్వరస్థానంలో సా అంటే ఏమిటి?
సా అంటే షడ్జమము, రి అంటే రిషభము, గా అంటే గాంధారము, మా అంటే మధ్యము, ప అంటే పంచ.
అది నీకు తెలుసో లేదని నేను టెస్ట్ చేస్తున్నా అంతే. ఇవంతా నాకు తెలుసు. చిన్నప్పుడే నేను నీ ఎంతప్పుడు, ఇప్పుడు నీ వయసు పది సంవత్సరాలు కదా, నేను చిన్నప్పుడే చిన్నప్పటి నుంచే సంగీతాన్ని మంచినీళ్ళు తాగినట్టు తాగేసినాను అన్నమాట. అందువల్ల ఇప్పుడు ఎక్కడైనా సినిమాలో పాడేవాళ్ళు, ఎక్కడైనా పాడేవాళ్ళంతా నా శిష్యులే అందరూ. సరే,
మీకు ఒక మీకు నా కోసం ఒక వర్ణం పాడండి మేడం.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అట్టే కదమ్మా, ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి మీకు అఆల కాడి నుంచి నీకు నేర్పించాలా. మధ్యలో వర్ణం అంటే మధ్యలో ఉంటది వర్ణం.
అది నీకు చెప్పలేము కదా, అది ఫస్ట్ నుంచి రావాలా, వాళ్ళ నుంచి వీళ్ళు ఎంత ఉందో నేను బయట తీయాలి కదా.
సరే.
బాగా వచ్చిన పాట, నీకు నచ్చిన పాట ఏదైనా ఉంటే పాడు. నీ కంఠస్వరం నేను కొంచెం టెస్ట్ చేయాలి.
రానవేణు గోపాల రాజిత సర్వాణి
ఆ అక్కడ ఆపాల
ఆ టెంపో ఏంటి, ఈ టెంపో ఏంటి, ఆ ట్యూన్ ఏంటి, ఈ ట్యూన్ ఏంటి, ఆ భాష ఏంటి, ఈ భాష ఏంటి?
ఆపాల అంటే అక్కడ అన్ని ఆలు రాకూడదమ్మా, కొంచెం కొంచెం అక్కడ స్లో అయితే ఆ గమకం అనేది నీకు పట్టుకోవాలి, గమకాన్ని పట్టుకోవాలి.
శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర తెగే నమో నమో.
ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
ఆగాగమ్మా.
అంబాసు
అంబ అంబ అదేలే, అది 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 ఎట్టొచ్చిందంటే అంబ అనేది నీకు తెలియదు కదా, అంటే నేర్పించారు మీ ఎవరో గురువులు నేర్పించారు, నేర్చుకున్నావు. అది ఎలా పలకాలంటే, అది ఎట్లా రావాలంటే, అంబ అన్నావు కదా, అంబ అంటే మనం అమ్మని ఎట్ట అమ్మ అని కడుపులో నుంచి ఆప్యాయంగా వస్తుందో అమ్మా అని కూడా అది రావాలన్నమాట. అందుకని అమ్మ
సింధూరవర్ణ కరుణ సాగర తెగే నమో నమో సిద్ధి చారణ గణ సేవిత సిద్ధి
అంటే ఇప్పుడు పాడేటప్పుడు మనసంతా ఇక్కడ ఉండాలన్నమాట. ఉందా నీకు, కానీ కొంచెం కొంచెం అటు ఇటు అవుతున్నావు, చిన్న వయసు కదా, అట్లాగే ఉంటుంది. పెద్ద అయ్యేసరికి నువ్వు ఇంకా కొంచెం బాగా నేర్చుకుంటావు. నిన్ను నేను బాగా మంచి విద్వాంసురాలుగా నేను చేస్తాను.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
వినాయక.
అట్టంటా ఉండకూడదమ్మా. ఒకసారి
గమకం గాడి తప్పుతుంది.
అంటే ఇక్కడి నుంచి నాభిలోంచి గొంతులోంచి చూసినావా, మన చెవులకి రీసౌండ్ రావాలన్నమాట. ఒకటి అడిగితే మీరు కొంచెం సమాధానం చెప్పాలి, రెండు అడిగితే నన్ను మీరు అడగకూడదు, క్వశ్చన్ వేయకూడదు, ఏది అడగకూడదు. నేను నేర్పిస్తా గమకాలు సారీ గా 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 అంటే గా అంటే అట్ట అట్టనాలన్నమాట.
మేడం
అప్పుడు మీరు నన్ను అమ్మా మేడం అంటారా లేదని నేను టెస్ట్ చేశా.
ఒక జోక్ చెప్తాను నేను, ఎందుకంటే పిల్లలు ఒకే సంగీతం అంటే బోర్ కొడుతుంది.
ఉమ్.
మధ్య మధ్యలో జోకులు వేసింటే అబ్బా మేడం జోకులు కూడా చెప్తుంది అని చెప్పి మీరు ఇంట్రెస్ట్ అనమాట. పిల్లలందరూ చూశారు కదా, చూసారు కదా ఎంతమంది పిల్లలు ఉన్నారు నా దగ్గర ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే సంగీతం కంటే ముందు జోక్, జోక్ వేసిన తర్వాత నవ్వాల.
ఉమ్.
ఫస్ట్ నుంచి కూడా నాకు సంగీతం జోకులన్నా వెన్నతో పెట్టిన విద్య అంతటా మింగేసిన నేను. ఏంటంటే చిన్నప్పుడు మా ఎవరు ఒక జోక్ చెప్పాడు.
ఇది పోయినట్టే. నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
స్కూల్లో ఇద్దరు ఐవర్లు ఉండేరు, పెద్ద ఎవరు చిన్న ఎవరు. చిన్న ఎవరు కొత్తగా జాయిన్ అయ్యాడు, పెద్ద ఎవరు ఉండాడు.
ఉమ్.
ఆ రోజు స్కూల్కి DO వస్తాడనమాట.
ఉమ్.
వస్తాడంటే అప్పుడు పెద్ద ఎవరు చిన్న ఎవరి దగ్గరకు వచ్చి, సార్ సార్ ఈరోజు మన స్కూల్కి DO వస్తున్నారు, ఆయన వచ్చేసరికి మనం పిల్లలంతా డిసిప్లిన్లో పెట్టేయాలి, మీరు ఎంత కామ్గా పెట్టే పెట్టేస్తారంటే అలాగ ఉండించండి, DO వస్తే మళ్ళీ మనం ఏదైనా చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి భయం చెప్పేసి పెద్ద ఎవరు వెళ్ళిపోతాడు.
ఆ.
చిన్న ఎవరు సరే పిల్లలందరినీ కూర్చోబెట్టి do don't noise don't noise don't noise don't noise అంటున్నాడు. ఎత్తనెత్తుకొని పిల్లలందరినీ సక్రమంగా కూర్చోబెట్టి don't noise don't noise don't noise అంటున్నాడు. అప్పుడు DO వచ్చేసాడు.
ఉమ్.
వచ్చిన తర్వాత పిల్లలందరినీ చెక్ చేస్తున్నాడు అనమాట. ఐవోరు భయపడిపోయి చిన్న ఐవరు don't noise don't noise don't noise అన్నాడు. పెద్ద ఐవరు అక్కడ చేరి చిన్న ఐవరికి ఇంగ్లీష్ రాదేవని అనుకొని make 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 అంటున్నాడు. అంటే ఏమని ఆ అంటా ఉంటే అప్పుడు DO వచ్చి, కుర్చీలు ఏడైనా మేక్ పెట్టేశారా, ఎక్కడైనా ఉందా మేక్ ఉందా మేక్ ఉందా అని DO అమ్మ మేక్ పెట్టేశారు అని భయపడి వెళ్ళిపోయాడు. అప్పుడు
దాచాం కుప్పలు కుప్పలుగా.
చిన్న ఎవరు వచ్చి, ఏం సార్ రేపు DO వెళ్ళిపోయింది, నీ వల్ల కదా నేను మేక్ మేక్ అంటే వెళ్ళిపోయినాడు, నువ్వు పదం మర్చిపోయావు, don't make noise అనాలా, నువ్వు మేక్ ఎత్తేసి ఐవర్లకే రావట్లేదు పదాలు, పిల్లకాయలకి ఏం చెప్తారు అనుకుంటారు కదా, నువ్వు పోయి మా మేడం జోక్ కూడా చెప్తుందని పది మంది పిల్లకాయలకి చెప్పుకోవాలా అంటే నా గొప్పతనం చెప్పుకుంటే నాకేమంత పెద్దగా ఇష్టం ఉండదు.
ఉమ్. ఉమ్.
పోలా అదిరిపోలా.